వర్గీకరణ గతంలో ఉన్న జడ్జిమెంటును కొట్టేస్తూ సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఒక జడ్జిమెంటును అయితే వెలువరించింది. ఇందులో ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలకు అధికారం ఇస్తూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మనతో పాటు కాంగ్రెస్ మాజీ ఎంపీ ఉండవల్లి హర్ష కుమార్ గారు మనతో ఉన్నారు, జీవి హర్ష కుమార్ గారు.
జీవి హర్ష.
ఈరోజు వారిని అడిగి ఎస్సీ వర్గీకరణపై ఎందుకు ఇంత ఈరోజు పోరాటం జరుగుతుంది, దానివల్ల ఎస్సీల్లో ఐక్యత దెబ్బతింటుందంటూ కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. దానిపై అడిగి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వల్ల మీలో మీకు ఐక్యత దెబ్బతినే అవకాశం ఉందని కొంతమంది వాదన వినిపిస్తున్నారు, దానిపై మీరు ఏ రకంగా?
వెంకటమ్మ అంటే వర్గీకరణ కుట్రతో జరిగింది. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు వీళ్ళ మధ్య విభేదాలు పెట్టి, అంటే డివైడ్ అండ్ రూల్, ఆ పాలసీ ప్రకారం వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి అన్నదమ్ముల్లాగా ఉన్న వాళ్ళ మీద ఒక వర్గాన్ని తన ఓటు బ్యాంక్గా మార్చుకోవాలని మొదటి నుంచి తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఎయిటీ త్రీ నుంచి ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ ప్రయత్నాల్లోనే ఉన్నారు. అది ఇంత ఇంత ఎనభై మూడు నుంచి వాళ్ళు అదే ప్రయత్నంలో ఉంటే ఇన్నాళ్ళకి సుప్రీంకోర్టు ఒకసారి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ధర్మాసనం చంద్రబాబు నాయుడు చేసిన వర్గీకరణని కొట్టేసింది. కొట్టేసిన తర్వాత స్పష్టంగా చెప్పింది, ఇది అమెండ్మెంట్ ద్వారానే అవుతుంది తప్పితే కోర్టులకు అధికారం లేదండి. కోర్టుకు అధికారం లేనప్పుడు మళ్ళీ ఫుల్ జడ్జిమెంట్ ఇచ్చి ఒక కుట్రతో ఈ వర్గీకరణ చేస్తే అది ఎలా చెల్లుతుంది? డెఫినెట్గా ఇది ఈ మా ఎస్సీ కులాల్లో చిచ్చు పెట్టడానికే చేసింది. ఇది ఎవరూ దీన్ని ఒప్పుకోవట్లేదు. ఒక్క తెలంగాణ, ఆంధ్ర ఈ రాష్ట్రాల్లోనే ఈ గొడవ ఉంది తప్పితే ఎక్కడ నార్త్లో దీన్ని వర్గీకరణ ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. నార్త్ లీడర్స్ అందరూ మాయావతి కాడి నుంచి అందరూ దీని మీద వ్యతిరేకత తెలుపుతూనే ఉన్నారు. కాబట్టి ఇది వర్గీకరణ ఇప్పుడు రివిజన్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఇది జరగదు, జరగలేని అంశం. రాష్ట్రాలకి అధికారం ఎలా ఇవ్వగలరు? పార్లమెంట్లో చట్టం లేకుండా రాష్ట్రాలకి అధికారం సుప్రీంకోర్టు ఎలా ఇవ్వగలదు?
అయితే మూడు వందల నలభై ఒకటి చట్టం ఓన్లీ ఈ ఎస్సీలో ఎవరినైతే కోటాలను చేర్చాలో వారి గురించే మాట్లాడింది తప్ప ఎక్కడా కూడా వర్గీకరణ గురించి మాట్లాడలేదు అనే వాదన వినిపిస్తుంది.
ఇవ్వలేదు.
దానిపై మీరు ఏమంటారు?
త్రీ ఫార్టీ వన్ అంటే ఈ దీంట్లో ఒక ఒక కులాలు, ఒక షెడ్యూల్ కులాలన్నా ఉన్నాయి. ఈ కులాల్లోంచి ఒక కులాన్ని తీసివేయాలన్నా కలపాలన్నా రాష్ట్రపతికి కానీ పార్లమెంటుకి కానీ మాత్రమే అధికారం ఉంది. ఇంకా దాంట్లో ఎటువంటి చొప్పించడానికి కానీ, లేకపోతే ఏది ఆ ప్రక్రియని అలాగే కొనసాగించాలి తప్పితే దాన్ని మార్చడానికి కానీ లేదని స్పష్టంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ చెప్తుంది. దాన్ని త్రీ ఫార్టీ వన్ని బైపాస్ చేసి తీర్పు ఇచ్చారు. కాబట్టి ఈ తీర్పు చెల్లదు. అందుగురించే మేము స్పష్టంగా చెప్తున్నాం ఈ తీర్పు. అందుగురించే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ మేము బ్లాక్ జెండాలతో బాయ్కట్ కూడా చేయబోతున్నాం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసన.
అయితే విజయవాడలో ఇప్పుడు మీరు ఒక సమావేశం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు ఈ వర్గీకరణ, దానిపై ముఖ్యంగా ఏదైనా ఒక కార్యాచరణ ఒక జేఏసీ తరఫున ఏర్పాటు ఏర్పాటు అయ్యి దీనిపై ఏమన్నా పోరాడాలనుకుంటున్నారు?
అంటే మేము వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని చెప్పి ఇది ఆవిర్భావం చేసాం. రాజమండ్రి డిక్లరేషన్లో మేము అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి చేయాలి. ముఖ్యంగా Vijayawada centre of the state, ఇంచుమించు రాజధాని లాంటిది. అందు గురించి ముందు అక్కడ సమావేశం అవ్వాలని చెప్పి కొంతమంది పెద్దలు క్యాస్ట్లో కానీ పెద్దలు వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని రేపు సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో నాయకులందరినీ కూడా పిలవడం జరిగింది. కాబట్టి నాయకులు అనుకున్న ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అన్ని జిల్లాల్లో నాయకులు కూడా దానికి రండి, అందరం కలిసి ఒక డిసిషన్ తీసుకుందాం. ఆ డిసిషన్ బట్టి మనం ముందుకు వెళ్దాం. ఎందువల్లంటే ఇది సుప్రీంకోర్టులో దీన్ని వాదించే వాళ్ళు మరి సీనియర్ కౌన్సిల్స్లో బాగా పేరు మోసిన వాళ్ళే ఈ రివిజన్ పిటిషన్లో వాదించాలి. లేకపోతే దానికి శాంక్టిటీ ఉండట్లేదు. న్యాయం అన్యాయం ఏంటో అన్నది అందరికీ తెలుసు. కానీ ఇది కోర్ట్స్ని కూడా మేనేజ్ చేయగల కెపాసిటీ మోడీకి ఉంది. కాబట్టి మోడీని కోర్టుల్ని తట్టుకుని వాదించే I mean personality ఎవరున్నారో వాళ్ళతో వాదింప చేయాలి. ఆ దిశలోనే మేము వెళ్తాం.
అయితే గతంలో ఎలక్షన్ సమయంలో ఈ ఎంఆర్పిఎస్ నాయకులకు మోడీ హామీ ఇవ్వడం, ఇప్పుడు వారికి అనుకూలంగా ఆర్డర్ రావడాన్ని ఇది పూర్తిగా ఒక వర్గాన్ని అణిచివేయడానికే కారణం అని అంటారు.
అణిచివేయడం కాదండి, ఒక వర్గాన్ని వాళ్ళ వైపు తిప్పుకోవాలి. ఆ రోజున ఎలక్షన్స్లో వచ్చి పబ్లిక్ దాంట్లో ఆయన వాళ్ళని హక్కును చేర్చుకుని తీర్పిచ్చి ఏ వాళ్ళని ఓటు బ్యాంక్గా మార్చుకుంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఓటు వేసిన ఆ వర్గాన్ని కాంగ్రెస్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి భుజాన్ని వేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. అది కొంచెం యువతల వర్గాన్ని బాధించింది. వాళ్ళు కుట్రపూరితంగానే చంద్రబాబు నాయుడు, మోడీ కూడా కుట్రపూరితంగానే వర్గీకరణ చేయించారు సుప్రీంకోర్టు ద్వారా. కానీ అది చెల్లదు, చెల్లదు, చెల్లదు.
అయితే కాంగ్రెస్ దీనిపై వర్గీకరణపై వ్యతిరేకత అని దాంట్లో ఎక్కడా కూడా ఎటువంటి వివరణ
ఇప్పుడు మీరు ఇప్పుడు బీజేపీ వర్గీకరణ చేయించింది, బీజేపీకి వర్గీకరణకి సపోర్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మరి బీజేపీ రాష్ట్రాల్లో వర్గీకరణ ఎందుకు చేయట్లేదు? ఈ రోజు వరకు బీజేపీ సెంట్రల్ బీజేపీ స్టాండ్ ఎందుకు ప్రకటించలేదు? ఎందుకు మౌనంగా ఉంది? కాంగ్రెస్ ఎందుకు మౌనంగా ఉంది? ఇది సున్నితమైన సబ్జెక్ట్. ఇంతకుముందు రాష్ట్రాలన్నింటినీ ఇంతకుముందు జడ్జిమెంట్ ప్రకారం అన్ని రాష్ట్రాలకి పార్లమెంటు ఉత్తరాలు రాస్తే అన్ని అసెంబ్లీలు తీర్మానాలు చేస్తే పదమూడు పద్నాలుగు అసెంబ్లీలు తీర్మానాలు చేసి పంపినాయి. దాంట్లో మూడు రాష్ట్రాలు మాత్రమే వర్గీకరణ కావాలన్నాయి. తక్కిన పదకొండు రాష్ట్రాలు వర్గీకరణ వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి భారతదేశం అంతా వర్గీకరణ కోరుకోవటం లేదు. ఏదో మందకృష్ణ మాదిగ అన్న అతన్ని వీళ్ళు చేరదీసి అతని ద్వారా ఈ ఈ చిచ్చుని రేపారు తప్పితే ఇది అన్నదమ్ముల మధ్య కలిసి ఉండి రాజ్యాధికారం సాధించుకోవాలని అనే ఏదైతే మాకు ఉద్దేశం ఉందో, ఉత్తరప్రదేశ్లో ఎలాగ రాజ్యాధికారం సాధించుకున్నామో అన్ని రాష్ట్రాల్లోనూ దేశంలో కానీ మేము రాజ్యాధికారం సాధించుకోకుండా చేయడానికి జరిగిన పెద్ద కుట్ర. Thank you.
అంటే అన్నదమ్ము.